Welcome to Yodha's kitchen. ఈరోజు నేను మీకు సింపుల్ రెసిపీ చేసి చూపిస్తాను. శివరాత్రి కదా, శివరాత్రికి అందరూ రత్నపురి గడ్డలు ఉడకబెట్టుకొని దేవుడికి నైవేద్యము టిఫిన్ లాగా మనము తింటూ ఉంటాం కదా. రత్నాపురి గడ్డలను వాటర్తో కాకుండా మీకు సింపుల్ రెసిపీ ఎలా ఉడకబెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా మనము స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ టీ స్పూన్స్ నెయ్యి ఇందులో వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి వేడి కాగానే ఇలా రత్నాపురి గడ్డలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేయాలి. కుక్కర్లో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచాలండి, అంతే. చూసారండి, నేను ఇప్పుడే కుక్కర్ది మూత ఓపెన్ చేశాను. ఎంత బాగా ఉడికాయో చూడండి. వీటిది పొట్టు తీసుకొని మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నేను కొన్ని మీకు చేసి చూపించాను, మీరు ఎక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉడికాయో చూసారా. ఇవి వేడిగా ఉన్నాయి, కొద్దిగా చల్లారిన తర్వాత పొట్టు ఇలా తీసుకోవాలండి. చూడండి, పొట్టు కూడా తొందరగా వచ్చేస్తుంది. మనకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలానే ఉడకబెట్టుకోవచ్చు. చూడండి, పొట్టు ఇలా తీసుకొని మనము షుగర్ వేసుకొని తినడం అంతే. వాటర్లో ఉడకబెట్టిన దానికంటే ఇలా చేస్తే తొందరగా అవుతుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, ఇలా వస్తాయండి పొట్టు తీస్తే, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చక్కెర పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోధాస్ కిచెన్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మాత్రం మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you all.